కాకినాడ రాజీవ్ గృహకల్పలో సోమవారం తెల్లవారుజామున హత్య చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న Kakinada port police station circle inspector Sunil Kumar మాట్లాడుతూ, రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న పిల్లి చక్రమ్మ కుమారుడు అతని స్నేహితుడు కలిసి వేరే వ్యక్తులతో ఘర్షణ పడుతుండగా పిల్లి చక్రమ్మ ఇంటిలో నుండి వచ్చి ఘర్షణకు అడ్డు తగలడంతో అవతల వర్గం వారు కత్తితో చక్రమ్మ మెడపై వేటు వేయడంతో ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలోనే మృతి చెందిందన్నారు. పిల్లి చక్రమ్మ హత్య కేసులో ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్లు Kakinada port police station circle inspector Sunil Kumar తెలిపారు. ఈ కేసులో ముద్దాయిల కోసం 4 బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నట్లు తెలిపారు.
తెల్లవారుజామున సుమారు 2-3 గంటల మధ్యలో పిల్లి చక్రమ్మ వీళ్ళు ఇక్కడ ఈ ప్లాట్లో నివాసం ఉంటున్నారు. అయితే వాళ్ళకి ఒక అబ్బాయి ఉన్నాడు, పిల్లి జయప్రకాష్. ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఓలేటి లక్ష్మణం, వనమాటి రాజు, వీళ్ళ ముగ్గురు కూడా బయటికి వెళ్ళి ఎర్లీ అవర్స్ ఇంట్లోకి వస్తుంటే ఆ కిందే రెంట్కుంటున్నాడు ఒక శరత్ అనే అతను, అతని ఫ్రెండ్. బండి పెట్టుకుని వెళ్ళిపోతుంటే మాట మాట అనుకున్నారు. అనుకునే లోపలికి ఈ శరత్ స్నేహితుడు ఇంట్లోంచి ఒక కత్తి తీసుకొచ్చి వీళ్ళ మీద అటాక్ చేశాడు. ఈ అటాక్ చేసిన క్రమంలో ఎవరైతే పిల్లి చక్రం ఉందో విడగొట్టడానికి మధ్య వచ్చి అడ్డుకుంది. అడ్డుకుంటే ఆ కత్తి ఇచ్చుకుని ఈ ఇతను శరత్ స్నేహితుడు ఆమె పేట మీద కొట్టడంతో ఆమె స్పాట్లో పడిపోయారు. పడిపోతే భర్త హాస్పిటల్ తీసుకెళ్ళారు, ఆమె చనిపోయారు. దాని మీద భర్త సత్యనారాయణ గారి కంప్లైంట్ మీద ఇది మర్డర్ కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈ యొక్క సీన్ని స్థానిక కాకినాడ ఏఎస్పీ గారు కూడా విజిట్ చేసి ఈ ముద్దాయిల కోసం ఒక 4 బృందాలుగా ఏర్పడి Kakinada 1 town, 2 town, 3 town, CCS inspector గారు, మా స్టేషన్ నుండి మేము బృందాలుగా తయారయ్యి ముద్దాయిల కోసం సెర్చ్ చేయడం జరిగింది.